ప్రేమ గుడ్డిది, అందులోనూ ఫేస్బుక్ ప్రేమంటే పిచ్చి గుడ్డిది. అసలు ఫేస్బుక్లో పరిచయాలను ప్రేమగా మార్చుకొని పెళ్లి చేసుకోవాలనుకోవడమే మూర్ఖత్వం. ఎందుకంటే జీవితాంతం కలిసి ఉండాలనుకుంటే ముందే ఒకరిని ఒకరు కలిసి అర్థం చేసుకొని ఒకరికి ఒకరం అనుకుంటే ఓకే. కానీ సరిగ్గా ఫేసులు కూడా చూసుకోకుండానే కళ్ళల్లో కామం పెట్టుకుని ఫేస్ చూసి నువ్వు నాకు నచ్చావని ఓకే చెబితే ఇదిగో ఈ మిస్త్రీలాగే కళ్ళు తేలేస్తారు. వచ్చిన బంధువులంతా మొహాన ఉమ్మేస్తారు. ఎందుకంటే మనోడు మేకప్లో ఉన్న అందాన్ని చూశాడు, కానీ ఆ పైకప్పు తీసేసిన తర్వాత అసలు విషయం తెలిసి మూర్చపోయాడు. పాపం రిసెప్షన్లో మూర్చపోయిన మిస్త్రీని లేపడానికి 2 సోడా బాటిళ్ల నీళ్లు మొహాన చల్లాల్సి వచ్చింది. ఇంతకీ ఆ కప్లింగ్ లవ్ స్టోరీ ఏంటో చూద్దాం. అనగనగనగా పశ్చిమ బెంగాల్లో అలోక్ మిస్త్రీ అనే 24 ఏళ్ల యువకుడున్నాడు. ఇతనిది 24 ఏళ్ల పరగణాల జిల్లా. ఇతనికి ఫేస్బుక్లో కేంద్రపాడ జిల్లా రామ్ నగర్కు చెందిన మేఘన అనే అమ్మాయి పరిచయం అయింది. పరిచయం అయింది అనే కంటే కూడా తానే బురదలో పడ్డాడు. ఎందుకంటే మేకప్లో మేఘన ఫోటో కత్తిలా ఉందని టెంప్ట్ అయ్యి ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించాడు. ఆమె వెయిట్ చేసి అతని రిక్వెస్ట్ను యాక్సెప్ట్ చేసింది. అందంగా ఉన్న అమ్మాయి తనతో స్నేహం మొదలుపెట్టిందని ఏకంగా తలస్నానం చేసి పాండ్స్ పౌడర్ రాసుకుని మరీ స్టైల్గా దిగిన ఫోటోలు ఆమెకు పంపేవాడు. ఆమె కూడా మీరు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారని చెప్పింది. ఇటు మిస్త్రీ సైతం మీ అందంతో పోల్చుకుంటే నాదేం అందమండి, మీ అందానికి ఆ ఫేస్ కట్కి నేను ఇచ్చే వాల్యూ ఎంతండి అన్నాడు. ఆమె మురిసిపోయింది, ఇతను కరిగిపోయాడు. అలా యుక్త వయసు తాలూకు హార్మోన్లు వాటర్ ఫౌంటైన్లా పైకి తన్నడంతో ఆపుకోలేక I love you చెప్పాడు. ఇంకేముంది, నాకు కావాల్సిన గొర్రె దొరికింది అనుకుని మేఘన అప్పుడే లవ్వు పుట్టిందా అని మిస్త్రీని అడిగింది. నిన్ను చూస్తే ఎవరికి ప్రేమ పుట్టదని మైనే ప్యార్కియా పాటలు పాడుకున్నాడు. ఆమె సైతం నువ్వంటే నాకిష్టమని ఎలా చెప్పనంటూ ఏకంగా వీడియో లైవ్లోకి వచ్చేసింది. ఒకేసారి లైవ్లో మేఘనను చూడగానే నా ఫేస్ కట్కు ఎంత అందమైన బ్యూటీ పడిందా, శభాష్రా మిస్త్రీ, నీకు ఎక్కడో అందకత్తె పుట్టుమచ్చ ఉందని తనను తాను జబ్బలు చరుచుకుని ఓకే చెప్పేశాడు. సరిగ్గా పరిచయమైన 8వ రోజే ఇద్దరు బాజ్పూర్లోని చండీకోల్లో కలుసుకున్నారు. అక్కడే పార్కుకు వెళదామని మిస్త్రీ ఆపుకోలేక అడిగితే, వామ్మో మా నాన్న బిశ్వనాథ్ మండల్ చాలా స్ట్రిక్ట్, చూస్తే ఇంకేమైనా ఉందా, వీలైతే గుడికెళ్దామని చెప్పింది. దీంతో మిస్త్రీ మరోసారి ఆమె పాతివ్రత్యం పలుకులు విని పడిపోయాడు. మేఘన గుడికెళ్దామంటే అందగత్తె పైగా పతివ్రత అనుకున్నాడు. అక్కడే మనం పెళ్లి చేసుకుందామా అంటూ మేఘన చేయి పట్టుకుని అడిగాడు. ఆమె కూడా సరేనంది. ఇంకేముంది, మిస్త్రీ మేఘనలు ఇద్దరూ ప్రేమ పక్షుల్లా జిల్లా పరిధులు దాటి 2 రోజులకోసారి కలుసుకునేవారు. కానీ మేఘన తన హద్దుల్లో తానుండేది. ముద్దడిగితే నో అనేది. కౌగిలించుకోవాలనుకున్న ఫస్ట్ నైట్ వరకు ఆగలేవా, ఇలాంటివి పెళ్లికి ముందు తప్పు, అసలే మా నాన్నగారు బిశ్వనాథ్ చాలా స్ట్రిక్టు, చూస్తే ఇంకేమైనా ఉందా అని అనేది. ఇక తమ ప్రేమ పెళ్లికి తల్లిదండ్రులు ఒప్పుకోరని చెప్పి తన ఒరిస్సాలోని భద్రక్ జిల్లాలోని తన మేనమామ దగ్గరకు తీసుకెళ్లాడు మిస్త్రీ. తమ ప్రేమ పెళ్లి నువ్వే జరిపించాలి, ఇంట్లో తెలిస్తే నన్ను కొడతారని మేనమామ కాళ్ల మీద పడ్డాడు. ఇటు అమ్మాయి చూస్తే షార్ప్ ఐకియా కత్తిలా ఉంది, నీకేం ప్రాబ్లం లేదు మై హోనా అన్నాడు. ఇంకేముంది, మిస్త్రీ మేనమామ మొత్తం పెళ్లి ఏర్పాటు చేశాడు. మే 23న మేఘనా మిస్త్రీల పెళ్లి ఘనంగా జరిగింది. మిస్త్రీ తల్లిదండ్రులు అయిష్టంగానే పెళ్లి కొప్పుకున్నారు. మరోవైపు తాను తన మేనల్లుడి పెళ్లిని ఘనంగా జరిపించానని మిస్త్రీ మేనమామ ఆనంద పుష్పాలను రాల్చేస్తూ ఉన్నాడు. ఇక మరుసటి రోజు నా సొంత ఖర్చుతో నేనే రిసెప్షన్ ఏర్పాటు చేస్తానని మేఘన తండ్రి చెప్పాడు. దీంతో బంధువులందరినీ వేరే రాష్ట్రాల నుంచి కూడా పిలిపించి ఘనంగా రిసెప్షన్ ఏర్పాటు చేశారు. సాయంత్రం 4 గంటలకే బంధువులంతా రావడం మొదలుపెట్టారు. అయితే మేకప్ రూమ్లోకి తన గ్రామంలోని స్నేహితులను కూడా ఆహ్వానించింది మేఘన. అయితే వాళ్ళంతా మగవాళ్లు. పెళ్లి కొడుకు గది ఫంక్షన్ హాల్లో పక్కనే ఉంది. కానీ ఈ పక్క మగవారు కూడా మేఘన గదికి వెళుతున్నారు, వస్తున్నారు. అది చూసిన పెళ్లి కొడుక్కి ఎక్కడో బ్రెయిన్లో షార్ట్ సర్క్యూట్ అయినట్లు తేడా కొట్టింది. ఇంతలో మెరిసే బంగారు వర్ణంలో పట్టుచీర కట్టుకుని అందంగా తయారై బయటకు వచ్చింది మేఘన. ఆ ఫేస్ కట్లోని అందాన్ని చూసి మళ్ళీ ఆహా, ఈరోజు మొదటి రాత్రికి తనకు లైఫ్ టైం అచీవ్మెంట్ శోభనం జరుగుతుందనుకున్నాడు మిస్త్రీ. అతని స్నేహితులంతా లవ్ మ్యారేజ్ చేసుకున్న అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావురా, నీ పిల్లలు కూడా నీలా కాకుండా అందంగా మేఘనలా పుడతారని జోకులేసుకున్నారు. దీంతో మిస్త్రీ ఇంకా మురిసిపోయాడు. బంధువులు వస్తున్నారు, రంగురంగుల బట్టల్లో అంతా మెరిసిపోతున్నారు. కెమెరామెన్ ఫోటోలు తీస్తాను రమ్మంటున్నాడు. పక్కనే నాన్ వెజ్ వంటల వాసన గుప్పుమంటోంది. అప్పటి వరకు ఎవ్రీథింగ్ is fine. ఇక అప్పుడే చరిత్రను మార్చే ఒకడు కేజీఎఫ్లో రాఖీ బాయ్లా ఎంటర్ అయ్యాడు. అతని పేరు రామక్. దూరంగా మెడలో బ్యాగ్ వేసుకుని సరాసరి ఫ్రిడ్జ్లో నుంచి తీసిన యాపిల్లా మెరిసిపోతున్న మేఘనను చూసి నవ్వుకుంటూ వచ్చాడు. ఒరే మేఘనాథ్, ఏంట్రా ఇలా మారిపోయావు? చీరలో నిన్ను చూస్తుంటే ఆలియా భట్ గుర్తొస్తుందిరా అన్నాడు. వెంటనే ఇటు పక్క మిస్త్రీకి ఫ్యూజులు కొట్టేశాయి. మిస్త్రీ మేనమామ ఆ మాట విని సదరు రామక్ను పక్కకు తీసుకెళ్లి నీకు మేఘనా ఎలా తెలుసని అడిగాడు. నాకు తెలిసేంటి, వాడు నా బావమరిది. అదంతా సరే, ఆడికిచ్చి పెళ్లి చేస్తున్నారు, మీ వాడు క్యామ్ క్యామ్ క్యా అన్నాడు. అంతే, మిస్త్రీ మేనమామకు చెమటలు పట్టాయి. సరాసరి వెళ్ళి మేఘన తలపై ఉన్న పూల జడను లాగాడు. మొత్తం కిందకు జారిపోయింది. ఆ సీన్ చూడగానే పెళ్లి కొడుకు మిస్త్రీ ఆమె చెస్టును పట్టుకున్నాడు. ప్యాడ్లు పెట్టుకుని ఉంది. చీర విప్పి చూడగా లోపల ఏమీ లేదు. పైగా చీర కింద షార్ట్ వేశాడు. అప్పుడు గాని వాళ్ళకి సీన్ అర్థం కాలేదు. తాను పెళ్లి చేసుకుంది ఓ మగాడినని, మేఘన కాదు వాడు మేఘనాథట అని తెలియగానే మిస్త్రీ అతని మేనమామ పెళ్లి కూతురును చితక్కొట్టారు. మరోవైపు మేఘనాథ్ బంధువులంతా పారిపోయారు. తండ్రిని పట్టుకుని నిలదీయగా నాకేం తెలుసు, మీవాడు కూడా తేడా అనుకున్నాను, అంతా తెలిసే చేశారనుకుంటున్నానని చెప్పాడు. నానా రచ్చా జరిగింది. బంధువులంతా మేఘనాథ్ జుట్టు కత్తిరించి చితక బాదారు. ఎందుకు మోసం చేశామంటే మేఘనాథ్ నుంచి సమాధానం రాలేదు. రెండు వైపులా బంధువులు తన్నుకున్నారు. ఇక కొంతమంది ఏమో పెళ్లి కొడుకును చూసి తెగ నవ్వుకుంటున్నారు. ఇక మేనమామను సైతం మిస్త్రీ తండ్రి లాగిపెట్టి కొట్టాడు. మరోవైపు కొడుకును సైతం తల్లిదండ్రులు చితక్కొట్టారు. కామం కళలో పెట్టుకుని ఆడదో మగాడో తెలియకుండా ప్రేమించావా అంటూ తలంటారు. ఇలా జరుగుతూ ఉండగానే ఎవరో కంప్లైంట్ ఇచ్చేశారు. telugu సినిమాలో క్లైమాక్స్లా పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. వాడి మీద కేసు పెట్టి బొక్కలో వేయండి సార్ అని పోలీసులకు సలహా ఇచ్చాడు మిస్త్రీ. రా నిన్ను కూడా వేస్తాం వస్తావా అంటూ చేవాట్లు పెట్టారు పోలీసులు. ఫేస్బుక్లో పరిచయం, పైగా 15 రోజుల్లో పెళ్లి చేసుకున్న నీకు బుద్ధి లేదు, కేసు వద్దు ఏమొద్దని మేఘనాథ్ను రక్షించి బంధువులతో ఇంటికి పంపించేశారు. చివరకు తిట్టుకుంటూనే భోజనాలు తినేసి ఇలా జరిగిందేంట్రా అనుకుంటూ మిస్త్రీ కన్నీళ్లతో ఇంటికి పయనమయ్యాడు. ఇంకా నయం ఇక్కడే తెలిసింది. శోభనం గదిలో లైట్లు ఆర్పేసిన తర్వాత జరిగే విధ్వంసానికి నేను ప్రత్యక్ష సాక్షిని అయ్యేవాడినని డ్రీమ్ వేసుకుని అలా రైలులో సొంతూరికి వెళ్ళిపోయాడు మిస్త్రీ. ఈ వార్త లోకల్ మీడియాలో రావడంతో అది ఇప్పుడు నేషనల్ వార్త అయి కూర్చుంది. తాను చేసిన దానికి లైఫే కామెడీ అయిందని మీడియా ముందుకు రావాలంటేనే మిస్త్రీ పారిపోతున్నాడు. మరి ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, ఫేస్బుక్ ప్రేమ పిచ్చి గుడ్డిది కదా? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.